వాని వాని క్రియలను బట్టి జీతమిస్తానంటున్నాడు. భక్తిహీనులతో నడుచుకుంటే, లోకస్తులతో నడుచుకుంటే, ఇష్టానుసారం జీవించే వారితో నువ్వు నడుస్తూ ఉంటుంటే ఆ నీ క్రియలను బట్టి నీకు ఎలా జీతం ఇస్తాడు ఆయన? రక్షణ పొందావు కదా, బాప్తిసం తీసుకున్నావు కదా, యేసైనా దేవుడని అంగీకరించావు కదా, యేసైకి అసాధ్యమంటేది లేదని చెప్తున్నావు కదా, మరి ఎప్పుడు ఎందుకు నువ్వు ఇలా ఆత్మీయ జీవితాన్ని భ్రష్ట జీవితంగా చేసుకుంటున్నావు?
ఆమేన్.
వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చును, ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం ఇచ్చును.
మన క్రియలు ఎలాగున్నాయి? మన పద్ధతులు ఎలాగున్నాయి? మన ఆలోచనలు, మన నడవడికలు ఎలాగున్నాయి? దేవుని నామాన్ని దూషించే రీతి ఉన్నాయా? దేవుని నామాన్ని అవమానపరిచే రీతి ఉన్నాయా? దేవునికి చెందవలసిన ఘనత చెందకుండా అడ్డుగా ఉంటున్నాయా? ఆ క్రియలు బట్టే నీకు ప్రతిఫలం ఇస్తాడు. అక్షయతను, ఘనతను, మహిమను వెతికే క్రియలను చేస్తే దానిని బట్టి నీకు ఆశీర్వాదం ఇస్తాడు, దీవెనిస్తాడు, మేలు చేస్తాడు. ఈనాడు చాలా మంది కూడా అందుకే ఎలీషా అంటున్నాడు, గేహజీ నువ్వు దొంగచాటుగా పరిగెత్తుకుని వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళి అబద్ధమాడి తెచ్చుకుంటున్నప్పుడు నా ఆత్మ నా మనస్సు నీతో నీతో కూడా రాలేదా? నువ్వు చేస్తున్న పని కరెక్టా? నువ్వు చేస్తున్న పని యథార్థత? నువ్వు చేస్తున్న పని ఆత్మ సంబంధమైనదా? కాదు కనుక నయమాను కలిగిన కుష్టి నీకు కలిగిద్దన్నాడు అంతే. మరి నువ్వు చేస్తున్న పని దేవునికి మహిమ తెచ్చే పనేనా? దేవుని ఆత్మ నీతో రాలేదా? నువ్వు మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మ నీ దగ్గర లేదా? ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు, ఎన్ని మోసాలు చేస్తున్నావు? ఇది సంపాదించుకోవడానికి సమయమా? క్రీస్తుని మహిమపరిచే సమయం ఇది, క్రీస్తుని ఘనపరిచే సమయం ఇది, క్రీస్తును హైలైట్ చేసే సమయం కనుక నీతిగా నిలబడితే, నీతిగా నువ్వు నిలబడితే దేవునికి మహిమ కలుగుతుంది.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
నువ్వు కక్కుర్తి పడితే దేవునికి అవమానం. గేహజీ కక్కుర్తి పడ్డాడు, దేవునికి అవమానం వచ్చింది. ఎలీషా ద్వారా మాట్లాడుతున్నప్పుడు నొసట వెంటనే కుష్టి వచ్చేసింది.
కుష్ఠవ్యాధి.
అంటే వాని క్రియను బట్టి కుష్టి రోగం వచ్చింది.
నయమాను క్రియను బట్టి ఆరోగ్యం వచ్చింది. నయమాను సేవకుడు చెప్పినట్టుగా చేశాడు కనుకనే, ఏడు మార్లు యొర్దాను నదిలో మునిగాడు కనుకనే ఆరోగ్యం వచ్చేసింది.
హల్లెలూయా.
కానీ ఈ గేహజీ క్రియను బట్టి, అబద్ధమాడటం ద్వారా, మోసం చేయటం ద్వారా, ఆ మాయమాటలు చెప్పుడు ద్వారా, ఆ క్రియను బట్టి ఏమొచ్చింది? కుష్టి రోగం వచ్చింది. ఎవరికి? గెహాజీకి. నువ్వు గెహాజీవా, నయమానువా? నయమాను క్రియను బట్టి స్వస్థత పొందుకున్నాడు. నయమాను క్రియను బట్టి ఆరోగ్యవంతుడయ్యాడు. గేహజీ క్రియను బట్టి కుష్ఠరోగం తెచ్చుకున్నాడు, శాపం తెచ్చుకున్నాడు. ఈ రాత్రి తీర్మానం చేసుకో, గేహజీ వలె ఉంటావా, నయమాను వలె ఉంటావా? నయమాను కూడా డబ్బు తీసుకొచ్చి ఇచ్చాడు, కానుకలు తీసుకొచ్చి ఇచ్చాడు, దుస్తులు తీసుకొచ్చి ఇచ్చాడు, వెండి తెచ్చాడో, బంగారం తెచ్చాడో, డబ్బు తెచ్చాడో, దుస్తులు తెచ్చాడో, కానీ తీసుకొచ్చి బహుమానాలు కానుకలు తీసుకోమంటే ఎలీషా తీసుకున్నాడా? ఏమ్మా మరి మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తే తీసుకుంటారా? రేపు మీకు రెండు ఓట్లు ఉన్నట్టుకున్నాయి, ఒక్కొక్కరు వచ్చి రెండేసి వేలు, నాలుగా నాలుగు ఓట్లు ఉన్నాయి, నాలుగు రెండు ఎనిమిది వేలు. తెలుగుదేశం వాళ్ళు ఎనిమిది వేలు, వైసీపీ వాళ్ళు ఎనిమిది వేలు, కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది వేలు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు. అమ్మో కక్కుర్తి పడతారా? అయ్యగారు మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాయి అయ్యగారు, ఈరోజు నీకు దశభాగం ఇస్తాను అయ్యగారు, నాకు ఇచ్చిన ఆ శాపం నాకు వస్తుంది. అందులో దశభాగం ఇచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇదొక భ్రష్టులు అని సేవకుడు కూడా భ్రష్టుడిగా చేయడానికి తప్పు చేసి తప్పు ఒప్పుకోవడం చేత కాదు, తప్పు కప్పుకుంటున్నారండి. ఏమండే సుగుణమ్మ గారు అర్థమవుతుందా? సుశీలమ్మ గారు కుక్క కాపలా కాస్తున్నారేమో గట్టిగా కూర్చుని, ఎవరొత్తారా ఎవరొత్తారా ఎవరొత్తారా, ఏమిస్తారా ఏమిస్తారా ఏమిస్తారా. అయ్యగారు చెప్తే మా ఇంటికి వచ్చి ఇచ్చారు అయ్యగారు, లేక తీసుకోని అయ్యగారు, నా నీతి మీకు తెలుసు కదా అయ్యగారు, నా భక్తి నీకు తెలుసు కదా అయ్యగారు అని చెప్పడానికి ఇదొక అవకాశం. కానీ నయమాను తెచ్చి ఇస్తే ఎలీషా తీసుకున్నాడా? తీసుకోలే. మరి మనం అబ్బో ఎవరికి కనపడకుండా గొప్పలు దాచేసుకుంటాం. పాపిష్టి సొమ్ము, పొరుగువాని సొమ్ము పాము వలె కాటు వేస్తుందండి. ఎవడో సొమ్ము నువ్వు తీసుకోవడానికి నీకే హక్కు ఉంది అసలు?
రేపు ఓడిపోతే తిట్టుకుంటారు మిమ్మల్ని, శపిస్తారు మిమ్మల్ని, ఏడ్చుకుంటూ తిడతారు. నయమాను తీసుకొచ్చిస్తే ఎలీషా తీసుకున్నాడా? మరి నువ్వేం చేయాలి? అయ్యా మేము ప్రభు నమ్ముకున్నాం, యేసుక్రీస్తు నమ్ముకున్నాం, మాకు ఈ డబ్బొద్దు, మాకు ఈ నోట్లొద్దు, మేము ప్రార్థన చేస్తామని చెప్పి వాళ్ళు పంపించేయాలి. ఒత్తిడి చేశాడండి, బలవంతం చేశాడండి, అదండి ఇదండి, గుడ్డు తెడ్డు అని తాలింపులు సాకులు తాలింపులు ప్రభు పనికిరావండి. చూడు, ఒక మాట మీకు చూపిస్తాను.